చైనా దేశంలోని మన యొక్క రవీంద్రనాథుడి విగ్రహాన్ని అయితే నిన్న ప్రతిష్ఠించడం జరిగింది. చైనాలోని ప్రముఖ శిల్పి జియా కుజిన్ చెక్కినటువంటి ఈ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఎక్కడంటే చైనాలో ఉన్నటువంటి మన భారత రాయబారి కార్యాలయంలో చెక్కడం జరిగింది. ఇందులో అనేక మంది చైనా పండితులు కూడా పాల్గొన్నారు. ఆ పండితులు పాల్గొన్నప్పుడే మన భగవద్గీత గురించి కూడా చెప్పారు. అలాగే రవీంద్రనాథుడు వంద సంవత్సరాల క్రితం తమ దేశంలో పర్యటించినటువంటి పరిస్థితులు, అలాగే ప్రపంచ మానవతా దృక్పథంపై, మానవతావాదంపై ఆయనకున్నటువంటి జిజ్ఞాస, ఆయనకున్నటువంటి ఆలోచనలు, సూత్రాలు, సైద్ధాంతాలు వీటన్నింటినీ కూడా పురస్కరించుకొని చైనా పండితులైతే రవీంద్రనాథుడి మీద ప్రశంసల వర్షం కురిపించారు. అలాగే మన భగవద్గీత మీద కూడా ప్రశంసల వర్షం కురిపించారు. వాళ్ళు చైనా భాషలో కూడా ఈ యొక్క భగవద్గీతని అనువాదించారు. అలాగే రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క కవితలు కూడా చైనా భాషలోకి అయితే అనేకం అనువదించడం జరిగింది.